న్యూస్ అందరిలోనూ అయ్యప్ప స్వామిని దర్శించే భాగ్యం కలిగే దీక్ష అయ్యప్ప స్వామి దీక్ష అని అన్నారు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మహబూబ్ నగర్ పట్టణంలోని అయ్యప్ప కొండ మీద జరిగిన అయ్యప్ప స్వామి మహాపూజలో ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు ఎంత కష్టమైనా ఇష్టంగా స్వీకరించి మనలోని తమో గుణాన్ని త్యజించి భగవంతుని తత్వం తెలుసుకునేందుకు మండల కాలం దీక్షతో అయ్యప్ప స్వామిని కొలుస్తూ అందరినీ అయ్యప్ప స్వామిగా భావించి తరిస్తున్న మీరందరూ ధన్యులు అని ఆయన అన్నారు అయ్యప్ప స్వామి దీక్ష వలన మనకు క్రమశిక్షణ కలుగుతుందని సన్మార్గంలో మనం పయనించడానికి ఒక గొప్ప అవకాశం అయ్యప్ప స్వామి దీక్ష అని ఆయన అన్నారు దేవాలయ అభివృద్ధికి అన్ని విధాలు సహకరిస్తానని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి శ్రీమతి డీకే అరుణ అయ్యప్ప సమాజం అధ్యక్షులు భగవంతరావు తిరుపతి వెంకటేశ్వర శర్మ పంబరాజు గురుస్వామి అన్వేష్ గురుస్వామి మరియు అయ్యప్ప సమాజం సభ్యులు తదితరులు పాల్గొన్నారు కొండకింత ప్రాచుర్యం రావడానికి ఇక్కడ ఒక క్రమ పద్ధతిలో పూజ నిర్వహిస్తారని చెప్పి నలుదింకుల ప్రచారం జరిగింది అది సత్యం ఆ కార్యక్రమం నిర్వహించిన అయ్యగారికి పెద్ద నమస్కారం చాలా కక్ష చేస్తారన్న పేరు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో స్వామివారి రావచ్చు అది సత్యం అలాగే ఇరవై మూడు సంవత్సరాల ప్రయాణం దినదిన ఈ రోజు ఎన్ని వేల మంది అయ్యప్ప స్వామి దర్శనానికి కొండ మీదకి వస్తారు ప్రతి ఒక్కరు కూడా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు తన పోల్చిన రీతిలో ఈ దేవాలయం తన దేవాలయంగా భావించి వారు ఇష్టపడి కష్టపడి ఈ దేవాలయాన్ని నిర్మించుకున్నారు భవిష్యత్తులో కూడా ఇది ఒక స్ఫూర్తి చిహ్నంగా అయ్యప్ప స్వామి దేవాలయం అంటే ఇలా ఉండాలి మేనేజ్మెంట్ అంటే ఇలా ఉండాలి నిర్వహణ అంటే ఇలా ఉండాలి పూజ అంటే ఇలా ఉండాలి అన్న రీతిలో ఇప్పటికన్నా కూడా ఇద్దరు కీర్తి ప్రతిష్టలు ఈ దేవాలయం పొందాలి మన అందరం కూడా అయ్యప్ప స్వామి ఇలాగే వందల సంవత్సరాలు పూజ చేసుకొని ఈ మహబూబ్ నగర్ పట్టణానికి అయ్యప్ప దివ్యాశిసులు ఎప్పటికీ కూడా ఈ పట్టణ ప్రజల మీద ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఈ రోజు మేము ముందొచ్చి మాట్లాడుతున్నానంటే అది ఖచ్చితంగా వారి జీవనం వారి మనకు ఆశీర్వదించారు అయ్యా మీరు కూడా ఈ పూజలో పాల్గొనే అవకాశాన్ని ఆ స్వామివారు మనకు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ దేవాలయ అభివృద్ధిలో మళ్ళీ మా వారి పాత్ర వారు ఆశిస్తున్నారని చెప్పవచ్చు అలాగే మన భక్త సమాజం భక్త సమాజం కూడా ఖచ్చితంగా ఆశిస్తుంది వారి ఆశు కాకుండా మా పెద్దలు భగవంతరావు గారు ఏ విషిస్తే అది చేయడానికి నేను సిద్ధంగా అవగాహన వారు ప్రత్యేకంగా నన్ను మాట్లాడినప్పుడే